Palamaner ప్రజలందరికీ నా నమస్కారం. గౌరవనీయులైన మాజీ ముఖ్యమంత్రి గారు, కాబోయే ముఖ్యమంత్రి గారు శ్రీ నారా chandrababu naidu గారికి, తర్వాత ఇక్కడ సభకు ఉన్న వారికి అందరికీ నమస్కారం. సో నేను ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల్లో నిరుద్యోగత, ఆర్థిక పరిస్థితి బాగలేని పరిస్థితి, ఎవరికీ ఉద్యోగాలు లేవు, అప్పుల పాలైన రాష్ట్రాన్ని చూసి, తర్వాత chandrababu naidu గారిని ఏ కారణం లేకుండా అరెస్ట్ చేసి హెరాస్ చేసిన విధానాన్ని చూసి నేను రాజకీయంలోకి వచ్చాను. chandrababu naidu గారి ఆశీస్సులతో చిత్తూరు పార్లమెంటు నియోజకవర్గానికి వచ్చాను. సో అట్లాగే ఈ రాష్ట్రంలో ఆయే పరిస్థితి కూడా బాగాలేదు, మనకి సామాజిక పరిస్థితి బాగాలేదు, అన్నీ రౌడీజాలు, తర్వాత శాంతి లేని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పరిస్థితిని అన్నింటినీ తట్టుకోవాలంటే మనం ఒక సమర్థవంతమైన నాయకుడు మనకు కావాలి. ఈ సమర్థవంతమైన నాయకుడు మనకు ఎవరో కాదు, శ్రీ నారా chandrababu naidu గారు. ఆయనకున్న అనుభవం, ఆయనకున్న పరిపాలన అనుభవంతో ఈ రాష్ట్రం మళ్ళీ పూర్వస్థితికి తీసుకురావాల్సిన పరిస్థితి మనకుంది. అలాగే palamaner నియోజకవర్గానికి వస్తే ఇక్కడ కూడా నిరుద్యోగం బాగా ఉంది. తర్వాత పట్టు పరిశ్రమకి సిల్క్ పరిశ్రమ లేకపోవటం వల్ల మన రైతులందరూ వెళ్ళి బెంగళూరులో అమ్ముకుంటున్నారు, లేకపోతే చెన్నైకి వెళ్తున్నారు. అట్లా కాకుండా ఇక్కడే ఒక పట్టు పరిశ్రమ కానీ తీసుకొని వస్తే సిల్క్ రైతులందరికీ సిల్క్ పరిశ్రమకు చేసుకుంటూ ఉండొచ్చు. అలాగే palamanerకి రావాల్సిన నీరు మనకి కెనాల్ నుంచి వైఎస్ఆర్ కెనాల్స్కి అసలు నీరే రావటం లేదు. ఎప్పుడో కైగల్ నుంచి రావాలని ప్రామిస్ చేసింది, ఈ 4.5 సంవత్సరాల్లో అసలు రాలేదు. కాబట్టి ఈ నిరుద్యోగం ఇవన్నీ పోవాలంటే అలా మన chandrababu naidu గారి పరిపాలనలో ఉన్నప్పుడు మనకి వ్యవసాయానికి ఎంతో అభివృద్ధికి చేశారు. తర్వాత డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చారు. మనకి కూరగాయలు పండుతున్నాయి, పండ్లు పండుతున్నాయి, కానీ వాటిని స్టోర్ చేసుకోవడానికి కోల్డ్ స్టోరేజ్ ఫెసిలిటీ లేదు. ఈ ఫెసిలిటీస్ కూడా అవసరం మనకి. కాబట్టి ఇవన్నీ సమస్యలన్నిటికీ చేసుకోవడానికి chandrababu naidu గారు లాంటి సమర్థమైన నాయకుడిని మనం ఎన్నుకుందాం. ఆయన సీఎం చేయాలంటే మనం ఇక్కడున్న అమర్నాథ్ రెడ్డి గారిని మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే నాకు కూడా ఓటేయండి. ఈ నియోజకవర్గం సంబంధించిన సమస్యలన్నీ చట్టసభల్లో ప్రస్తావించి మనకు రావాల్సిన అన్ని ఫండ్స్ కానీ స్కీమ్స్ కానీ నేను తీసుకొస్తాను. చిత్తూరులోనే ఉంటాను, మీకు అందుబాటులో ఎప్పుడు అందుబాటులో ఉంటాను. కాబట్టి మీరు అందరూ మమ్మల్ని గెలిపించవలసిన ప్రార్థన చేస్తున్నాను. జై chandrababu, జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ. Thank you.
పెద్దలు గౌరవనీయులు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు.